నమస్తే అండి, welcome back to our channel another one more video. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకుంటారు, శ్రావణ మాసం స్టార్ట్ అయ్యాక ఫస్ట్ శుక్రవారమా, ఏ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చాలా మంచిది, వరలక్ష్మి వ్రతం గురించి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాం అనుకుంటున్నాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఒక్క ఇల్లు ఒక చిన్నపాటి టెంపుల్ లాగా మారిపోతుంది కదా. ఆ శ్రావణ మాసంలో ప్రతి ఒక్క రోజు చాలా మంచిది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఏ రోజు చేసుకుంటే చాలా మంచిదో ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోను ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినం లాగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. అలాగే శ్రావణ మాసంలో ఎలాంటి పూజలు చేసినా, ఎలాంటి వ్రతాలు, నోములు, ఇట్లాంటి శుభకార్యాలు ఏవి చేసినా నిజంగా చాలా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి అప్పటి నుంచి నమ్ముతాం కదా మనం. ముఖ్యంగా శ్రావణ మాసం వచ్చిందంటే చాలు చాలా మంది మహిళలు వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం అంటూ చాలా పూజలు అయితే చేసుకుంటారు కదా. ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం ఏ రోజు వచ్చిందో అన్నది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ సంవత్సరం శ్రావణ మాసం జూలై ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయ్యి ఆగస్టు ఇరవై రెండుతో ముగుస్తుంది. ఈసారి శ్రావణ మాసం శుక్రవారంతోనే స్టార్ట్ కావడం వల్ల ఈసారి మాత్రం ఐదు శుక్రవారాలు అయితే వస్తున్నాయి. శుక్రవారంతోనే స్టార్ట్ అయ్యి శుక్రవారంతోనే ఎండ్ అవుతుంది. అయితే ఈసారి శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం జూలై ఇరవై ఐదుతోని స్టార్ట్ అయ్యి రెండవ శుక్రవారం ఆగస్టు ఒకటి, అలాగే మూడవ శుక్రవారం ఆగస్టు ఎనిమిదవ తేదీన, అలాగే నాలుగవ శుక్రవారము ఆగస్టు పదిహేనున, చివరగా ఐదవ శుక్రవారము ఆగస్టు ఇరవై రెండుతో ముగుస్తుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతంగా చేసుకుంటాం. కానీ ఈసారి ఐదు శుక్రవారాలు రావడం వలన పౌర్ణమితో కలిపి మూడో శుక్రవారం రోజున అంటే ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలి. పౌర్ణమి అలాగే శ్రావణ శుక్రవారం రెండు కలిసి రావడం నిజంగా చాలా మంచి పర్వదినం అన్నమాట. రోజు శ్రావణ వరలక్ష్మి వ్రతం చేసుకున్నా, లేదంటే వరలక్ష్మి వ్రతం ఎవరైనా చేసుకున్నా ఆ పూజకు మనం అటెండ్ అయినా చాలా మంచి ఫలితాలు అయితే మనకు లభిస్తాయి. ఆ రోజు కాకుండా మిగతా శుక్రవారాల రోజు ఏ రోజైనా సరే మనమైతే వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారికి ఆ నెల మొత్తం చాలా ఇష్టమైన మాసం కాబట్టి ఏ శుక్రవారం అయినా సరే మనం అయితే కుదిరితే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఆగస్టు ఎనిమిదిన పౌర్ణమి, శ్రావణ శుక్రవారం రెండు కలిసి రావడం వల్ల చాలా మంచి రోజు కాబట్టి మీకు కుదిరితే ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. కుదరని వాళ్ళు శ్రావణ మాసంలో ఏ శుక్రవారం రోజైనా సరే వరలక్ష్మి వ్రతం మనకు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. ఆ వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి సమయం అంటే అమ్మవారిని పూజించడానికి ఎలాంటి రాహుకాలం, దుర్ముహూర్తాలు చూడవలసిన అవసరం లేదు. అమ్మవారిని నిండు మనసుతో మనం పూజిస్తే సరిపోతుంది. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఎలాంటి అనవాయితులు, ఆచారాలు అవసరం లేదు. అమ్మవారిని నిండు మనసుతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే సరిపోతుంది. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పూజా సామాగ్రి, అలాగే కలశం ఎలా ఏర్పాటు చేసుకోవాలి, అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఎలా చేయాలి, వరలక్ష్మి వ్రతం పూజ విధానం, అలాగే అమ్మవారి విశిష్టత ఎలా డెకరేట్ చేసుకోవాలి, ఇవన్నీ అయితే ముందు ముందు రాబోయే వీడియోస్లలో అయితే నేను తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మాత్రం శ్రావణ వరలక్ష్మి వ్రతం ఏ రోజు చెప్పాలి అనుకున్నాను, వీడియోలో అయితే చెప్పిన మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇవి అమ్మవారు అలంకార ప్రియురాలు అంటారనమాట. అందుకనే మనం వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు అమ్మవారిని నిండుగా అలంకరించాలి. మనం కూడా నిండుగా రెడీ అయ్యి వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలి. ప్రతి సంవత్సరం నేనైతే వరలక్ష్మి వ్రతం చేసుకునేదాన్ని. ఆ ఫొటోస్ అయితే మీతో షేర్ చేశాను. వీడియో ఎండ్ వరకు చూసిన మీ అందరికీ thank you so much అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా ఉంటానండి.